Very strong, Fevicol. Hi friends, welcome to My Style Experiments. ఈరోజు ఎక్స్పెరిమెంట్ ఏంటనుకుంటున్నారా? నేనైతే రెండు పుస్తకాలతోనైతే ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, మనం పుస్తకంలో ఉన్న పేపర్స్ని ఒకదాని మీద ఒకటి పెట్టి దాన్ని కనుక మనం ఓపెన్ చేసినట్టయితే రెండు పుస్తకాలు ఓపెన్ అవుతాయా లేదా అన్నదే మన ఎక్స్పెరిమెంట్. ఇప్పుడైతే నేను రెండు పుస్తకాలు పెట్టి ఆ ఎక్స్పెరిమెంట్ అనేది చేస్తాను. ఎక్స్పెరిమెంట్ చేసేద్దాం రండి. మనం ఏదైతే రెండు పుస్తకాలు అయితే తీసుకున్నాం కదా, అయితే ఒక పుస్తకంలోని 230 పేజీలు అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు ఆ రెండు పుస్తకాలని పేపర్ మీద పేపర్, అంటే ఒక పేపర్ మీద ఇంకొక పేపర్ పెట్టి రెండు పుస్తకాలను అయితే ఒకటి చేద్దాం. ఒకటి చేసి ఓపెన్ అవుతుందో లేదో మనం ఇప్పుడు చూద్దాం. ఈ రకంగా అయితే ఒక్కొక్క పుస్తకం నుంచి ఒక్కొక్క పేపరు ఒకదాని మీద ఒకటి ఈ రకంగా అయితే పెడుతున్నాను చూడండి. ఈ రకంగా పెట్టి ఇవి ఓపెన్ అవుతుందా లేదా అంటే బుక్స్ని రెండు పుస్తకాలని ఒక పుస్తకం కింద తయారు చేసి ఓపెన్ అవుతుందా లేదా అన్నది మనం ఇప్పుడు చూద్దాం. ఈ రకంగా నేను పెట్టుకుంటూ వెళ్తే చాలా టైం అయితే తీసుకుంటుంది. అయితే దీనికోసం అని చెప్పి మా బామ్మరిదిని అయితే నేను హెల్ప్ అడుగుదాం అనుకుంటున్నాను. ఆడు కూడా ఉన్నాడు నాతో పాటు, వాడిని కూడా తీసుకొని నేనైతే ఈ బుక్ని అయితే కంప్లీట్ చేస్తాను. మా బామ్మరిది హెల్ప్ తీసుకుని అయితే నేను ఈ బుక్ అనేది ఒకటి కింద తయారు చేస్తాను, ఈ రెండు పుస్తకాల్ని. ధర మైకిల్,
కమాన్, స్పీడ్ స్పీడ్ పెట్టేద్దాం మన ఇద్దరం కలిసి. పేపర్ టు పేపర్ పెట్టేసాం. ఒక్కొక్క పేపర్ మీద ఒక్కొక్క పేపర్ ఇద్దరం చాలా వరకు కష్టపడి పెట్టాము. పేపర్లు పెట్టి
మొత్తానికి పేపర్లు అన్నీ పెట్టేసాం. లాస్ట్కి ఒక 5 పేపర్లు అయితే మిగిలి
మిగిలిన పేపర్లను కూడా ఒకదాని మీద ఒకటి ఇద్దరం కలిసి స్పీడ్ స్పీడ్గా పెట్టేసాం. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా స్పీడ్గా పెట్టాం.
ఫైనలీ బుక్ అయితే కంప్లీట్ అయిపోయి రెండు పుస్తకాలని ఒక పుస్తకం కింద అయితే రెడీ చేసాం. ఇప్పుడు వీటిని ఓపెన్ అవుతుందా లేదా అన్నదే కదా మనకు అది ఎక్స్పెరిమెంట్. అది ఓపెన్ అవుతుందా లేదో మనం చూద్దాం. బట్ ఇలా పెడితే మనకి ఈ కింద అట్ట ఏదైతే ఉందో అదైతే ఇలా కిందకు వస్తుంది. ఇలా కింద రావడం వల్ల అది కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది. దానికి నేను జస్ట్ ఏంటంటే అది అంటే ఇలా పడిపోకుండా ఉండడం కోసం అని చెప్పి నేను సెలో టేప్ అయితే దీన్ని అయితే యూజ్ చేస్తాను. ఇక్కడ సెలో టేప్ ఓన్లీ జస్ట్ ఒకటే పెడతాను. అంటే ఇది ఇలా పడిపోకుండా ఇటు పెట్టినా ఓన్లీ ఇటు పెట్టినా పడుతుంది కాబట్టి ఏదైతే ఉందో లాస్ట్ పేపర్ పడిపోకుండా చిన్న టేప్ అయితే నేను పెడతాను. టేప్ అయితే వేద్దాం అనుకున్నాం కదా, దానికోసం జస్ట్ ఇంత మించి ఎక్కువేం పెట్టట్లేదు, అది ఓపెన్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పి. ఓకే, మైకిల్ కట్ చేసి ఇక్కడ. ఓకే, అటుపక్క కూడా సేమ్ టేప్ వేస్తున్నాను. మైకిల్. ఓకే, టేప్ అయితే వేసాను. ఇప్పుడు ఇది ఓపెన్ అవుతుందో లేదో నేను ఫస్ట్ ట్రై చేస్తాను, చూద్దాం ఓపెన్ అవుతుందో లేదో. ఓకే, ఇదైతే నా ఒక్కడ బలం చాలలేదు, మీ ఇద్దరం ట్రై చేస్తాం ఒకసారి. మైకేల్ ఒకసారి పట్టుకో. Come on Michael.
ఓకే, ఇది మా చేతితో లాగుతుంటే ఈ అట్ట అనేది ఏదైతే ఉందో మనకి కవర్లా ఉండడం వల్ల జారిపోతుంది. ఇప్పుడు నేను దీనికైతే రెండు హోల్స్ అనేది పెట్టి దాన్ని వైర్తోని కట్టేసి ఆ వైర్ పట్టుకొని లాగి చూస్తాం ఓపెన్ అవుతున్నా లేదు. పెట్టి తర్వాత జనాలు చూస్తాం.
ఇది మళ్ళీ చూపించు బాబు ఎలా చేసావు.
ఇలా పెట్టేసి ఇది ఉంది కదా, పర్ర పర్ర.
మనం ఏదైతే బుక్స్ లాగడానికి వైర్ అన్నది చుడదామని అనుకున్నాం కదా, మనకి వీలుగా అంటే లాగడానికి వీలైనట్టుగా మనం పట్టుకోవడానికి అవకాశం ఉండేలాగైతే వైర్ అయితే నేను చుట్టుతున్నాను.
ఫైనలీ నేను వైర్ అయితే రెండు పుస్తకాలకి చుట్టాను హోల్స్ చేసి. ఇప్పుడు వైర్ పట్టుకొని లాగి చూస్తాం ఓపెన్ అవుతుందో లేదో. కమాన్ మైకేల్ పట్టుకో. Okay, come on Michael, come on, no, come on. చేయి చూడండి ఎలాగైపోయిందో. మా ఇద్దరు బలం అయితే చాలేదు దీనికి. దీనికోసం అయితే మా తమ్ముడిని కూడా పిలుస్తాను, వాడు ప్లస్ మా చిన్న తమ్ముడు ఇద్దరిని పిలిచి వాళ్ళతో కూడా మేము నలుగురం కలిసి ట్రై చేస్తాం ఓపెన్ అవుతుందో లేదో. గాయ్స్ మైకేల్
కమాన్ అంటున్నావు, అటు వెళ్ళిపోతున్నట్టు రాగొచ్చు కదా. చెయ్యి నొప్పి కూడా వచ్చేస్తుంది వైరు.
లాగాలి లాగాలి గట్టి గట్టిగా.
మరి క్లాత్ ఏమైనా పెడదాంరా, చేతులు అయితే మండిపోతున్నాయి, క్లాత్ ఏమైనా పెట్టుకుంటాం.
వైరైనా తెగిపోవాలి, బుక్ అని చిరిగిపోవాలి, తెగిపోవాలి.
తిరగాలి.
మీరే వెళ్ళిపోలి.
Very strong, Fevicol, Fevikwik, Fevibond.
ఎన్ని బాగుంది చేతులు అయితే చూడండి,
వైర్ లాగా.
చూసుకోండి ఫ్రెండ్స్, చేతులు ఎర్రగా అయిపోయినాయి.
ఇదైతే నలుగురు పట్టి లాగినా సరే ఓపెన్ అయితే అవ్వలేదు. ఫైనలీ ఇవైతే చాలా స్ట్రాంగ్గా రెండు పుస్తకాలు అడ్డికిపోయినట్టున్నాయి. అయితే మనుషులతో అవ్వలేంది బళ్ళుతో అవుతుందేమో చూస్తాను. నేను రెండు వెహికల్స్ అయితే పెట్టి వీటినైతే రెండింటితో కలిపి లాగుతాను. మనం ఏదైతే నలుగురు పట్టుకున్న ఓపెన్ అవ్వని పుస్తకాల్ని మనం వెహికల్స్తో అయితే ఓపెన్ చేద్దాం అనుకున్నాం కదా, ఈ రెండు వెహికల్స్కి ఈ బుక్ ఏదైతే ఉందో ఈ పుస్తకాల్ని మనం కట్టి లాగి ఓపెన్ చేద్దాం. ఓపెన్ అవుతున్నాయో లేదో చూద్దాం. మనమైతే రెండు పక్కల రెండు తాళ్ళు అయితే కట్టాం. ఈ తాడుల్ని మన వెహికల్స్కి ఏదైతే తీసుకున్నాం ఆ రెండు వెహికల్స్కి ఈ తాళ్ళైనా కట్టి ఈ రెండు వెహికల్స్ని మూవ్ చేద్దాం. ఓపెన్ అవుతుందో లేదో చూద్దాం. ఓకే, అయితే ఓపెన్ అవ్వలేదు, చూద్దాం ఏ బుక్ ఏది ఎలా ఓపెన్ అవుతుందో తెలియదు. అయితే ఓపెన్ అవ్వలేదు కానీ తాడైతే తెగిపోయింది, చూస్తున్నారు కదా, తాడైతే తెగిపోయింది. ఇంకోసారి కట్టేసి చూద్దాం ఏమైనా వర్కౌట్ అవుతుందేమో. మళ్ళీ అయితే కట్టాను, చూద్దాం ఇంకోసారి ఓపెన్ అవుతుందో లేదో. మూచేయండి నాన్న. వావ్, చూడండి ఒక తాడు తెగి మళ్ళీ అయితే తెగిపోయింది. అయినా రెండు సార్లే తెగింది. ఇంకోసారి కడతాను, చూద్దాం ఓపెన్ అవుతుందో లేదో. కమాన్ చూడండి, రెండు సార్లు అటుపక్క తెగింది, మూడోసారి ఇటుపక్క తెగింది. చూద్దాం, మనం ఏదైతే పెట్టామో ఈ తాళ్ళు అయితే అంత స్ట్రాంగ్గా లేవనుకుంటున్నాను. దీనికోసం కొద్దిగా హెవీ తాడు పెట్టాలేమో. ఈ తాళ్ళు అయితే చాలలేదు కదా, ఇవి గట్టి తాళ్ళు పోతున్నాయి. దీనికన్నా కొద్దిగా హెవీ తాళ్ళు అయితే పెడదాం. వాటిని తీసుకొచ్చి కట్టి మళ్ళీ లాగుదాం. మనం ముందు ఏదైతే తాళ్ళు కట్టామో అవైతే ఊరికూరికిన 3 సార్లు అయితే తెగిపోయాయి. అయితే అదైతే స్ట్రాంగ్గా లేవేమో అన్న డౌట్తోని నేను హెవీగా ఉన్న తాళ్ళు అయితే చూశారు కదా ఎంత హెవీగా ఉన్నాయో, హెవీగా ఉన్న తాళ్ళతోని అయితే కట్టేశాను. చూద్దాం ఇవేనా లాగుతాయో, బుక్స్ ఓపెన్ అవుతాయా లేదా, లేకపోతే ఈ తాళ్ళు తెగుతాయా, లేకపోతే ఏం జరుగుతుందనో చూద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే మనం ట్రై చేస్తాం, నలుగురం ట్రై చేస్తాం ఓపెన్ అవ్వలేదు, బైక్ కట్టి ట్రై చేస్తాం ఓపెన్ అవ్వలేదు. ఈ రెండు పుస్తకాల యొక్క బలం చూసారు కదా, ఎంత ట్రై చేసినా సరే రెండు పుస్తకాలను అయితే మనం ఓపెన్ చేయలేకపోయాం. పుస్తకాల బలం అన్నది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు కావాలి, మీకు మళ్ళీ నోటిఫికేషన్ కింద రావాలంటే పక్కన ఉన్న బెల్ కొట్టడం మటుకు మర్చిపోకండి. Thank you for watching my videos.